మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో వారికి చాలు ఆరోగ్య అంశ పెద్ద ఎత్తున చప్పట్ల స్వాగతం అలాగే వరంగల్ జిల్లాలో అనేక మంది మీద బురద చల్లి రాజకీయంగా ఎదగకుండా చేసిన మహానుభావుడు కడియం శ్రీహరి గారు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డితో ములాఖాత్ కుదుర్చుకొని మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమితో పాటు వరంగల్ జిల్లాలో అనేక మంది ఓటమి కోసం కాంగ్రెస్తో ములాఖయి పని పనిచేసి ఒక టీమును తయారు చేసి మరి ఏ విధంగా మోసం చేసినో ఆ ఫలితాలు ఏ విధంగా వచ్చినా మీ అందరికీ తెలుసు మరి ఇలాంటి దుర్మార్గులున్న పరిస్థితిలో పార్లమెంటు ఎన్నిక సందర్భంగా మేము ఒక ప ఒక నాయకుని శిక్షణతో ఒక క్రమశిక్షణంగా పనిచేసి రాజకీయాల్లో గ్రామాల్లో ప్రజల అభిమానాలు కార్యకర్తల అభిమానాలు నాయకుల అభిమానాలను మేము కొనియాడినాం పొందినాం అలాంటి వాళ్ళ మీద బురద తల్లి లక్ష మెజార్టీ ఎట్లా ఓడిపోయిండు ఏం జరిగింది అని పెద్దలకు చెప్పి ఏదో చేసి తన సొంత బిడ్డ కోసం మరి టికెట్ ఆశించి ఆయన వేసుకున్న ప్లాన్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారితో ఏదైతే కుదుర్చుకున్నాడో అది పూర్తి చేసుకొని ఆ పనైనాక మళ్ళీ తిరిగి మరి ఆ పార్టీలో చేరిన పరిస్థితి మీ కళ్ళ ముందు ఉంది మరి అలాంటి వాడున్న పరిస్థితిలో అలాంటి కఠినత్మలు ఉన్న పరిస్థితిలో మరి నా రాజకీయ భవిష్యత్కే ఒక చుక్కెదురు ఉన్నది మరి పెద్ద సారు మా బాబు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి అవకాశం నాకు కల్పించే కార్యక్రమాన్ని కూడా కొల్లగొట్టిండు మరి ఈరోజు ఇంతమంది మీద బురద చల్లుకుంటూ తన స్వార్థం కోసం తన కుటుంబం కోసం మరి ఈరోజు ఏ కార్యక్రమాలు జరిగినాయో మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను బయటికి పోవాల్సి వచ్చింది విధి లేని పరిస్థితుల్లో మరి మొన్న పార్లమెంట్లో నేను భారతీయ జనతా పార్టీలో పోటీ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు ఒక్క మాట కూడా బిఆర్ఎస్ పార్టీ పైన కానీ కేసీఆర్ గారిని కానీ ఇతరత్ర నాయకులను కానీ ఏ రోజు కూడా నేను ఒక్క మాట కూడా నేను మాట్లాడలే ఎందుకంటే నా గుండెలో ఉంది కేసీఆర్ గారు ఏం చేశారు ఏ విధమైన కార్యక్రమాలు చేశారు నా గుండెలో ఉంది మరి అలాంటి పాపాత్ములు బయటికి పోయిల్ కాబట్టే అలాంటి దుర్మార్గులు బయటికి పోయిలు కాబట్టే తిరిగి నా సొంత ఇంటికి చేరాలి మా బాపు ఆశీర్వాదం తీసుకోవాలి జరిగిన తప్పులు మరి చెప్పుకొని మరి సొంత ఇంటికి రావాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది రమేష్ గారిని కూడా పాపం కొంత కడియం శ్రీయర్ చేయబట్టే పోయిండు కడియం శ్రీయర్ గారికి టిక్కెట్ ఇచ్చుడు కసు మోసగానికి టిక్కెట్ ఇచ్చిండనే బాధతోటే పోయిండు అది వాస్తవం ఏదో కేసీఆర్ గారి మీద కానీ కేటీఆర్ గారి మీద కానీ హరీష్ రావు గారి మీద ఏ కొద్ది కూడా కోపం లేదు ఎప్పుడు కూడా వాళ్ళు నా దేవుళ్ళుంటోళ్ళనే చెప్పడం జరుగుతుంది రమేష్ గారు కానీ కడియం శ్రీయర్ గారికి ఇచ్చిన కక్షతోటే అన్న పార్టీ మారింది తప్ప వేరే ఉద్దేశం కాదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం